Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను తెలుగులో ఎలా చదవాలో తెలుసుకుంటూ, అందులో ఉన్నటువంటి గ్రామర్ని కూడా తెలుసుకుంటూ ఇంగ్లీష్ మీద మంచి పట్టు సాధించడానికి ప్రయత్నిద్దాం. Remove stray dogs from public places, orders SC. Remove తొలగించండి, స్ట్రే డాగ్స్, స్ట్రే డాగ్స్ అంటే వీధి కుక్కలు, వీధి కుక్కలను తొలగించండి. ఫ్రమ్ పబ్లిక్ ప్లేసెస్ బహిరంగ ప్రదేశాల నుంచి వీధి కుక్కలను తొలగించండి. ఆర్డర్స్ ఎస్సి సుప్రీంకోర్టు ఆదేశాలు. ఇక్కడ రిమూవ్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఆర్డర్స్ ఇది కూడా వెర్బ్గానే చెప్పొచ్చు. ఆర్డర్స్ అంటే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆర్డర్స్ అనేది ఇక్కడ V5. SC to hear on November 11 pleas challenging legality of SIR. SC to hear, supreme court విచారించనుంది. SC is to hear అని కూడా చెప్పొచ్చు. సుప్రీంకోర్టు విచారించనుంది ఆ నవంబర్ 11, నవంబర్ 11వ తేదీన ఏం విచారించనుంది? Pleas challenging legality of SIR. Pleas అంటే పెటిషన్లు, ఛాలెంజింగ్ సవాలు చేస్తూ, లీగాలిటీ ఆఫ్ ఎస్ఐఆర్, ఎస్ఐఆర్ చట్టబద్ధతను సవాలు చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లను నవంబర్ 11న సుప్రీంకోర్టు విచారించనుంది. The world is changing, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ ఉంది. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus is, am, are plus V4. ఇక్కడ సబ్జెక్ట్ అనేది the world, is అనేది హెల్పింగ్ వర్బ్. సబ్జెక్ట్ అనేది he, she, it అయినప్పుడు ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం ఉన్నప్పుడు ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. కేవలం ఐకి మాత్రమే యామ్ వస్తుంది. చేంజింగ్ అనేది V4. Subject is the world is changing, ప్రపంచం మారుతూ ఉంది. ఎడ్యుకేషన్ should to, education Vidya, to కూడా, షుడ్ మారాలి. నేను గతంలో కూడా చెప్పాను, ఎడ్యుకేషన్ should to change అని ఉండాలి. ఇక్కడ అది రాయకపోయినా దాని మీనింగ్ ఇలానే ఉంటుంది. ఎప్పుడు షుడ్ వచ్చినా కూడా లీ అనే ఉద్దేశంలో ఉండాలి వాక్యం తెలుగులో. ఎడ్యుకేషన్ should to change అని ఉండాలి. రాయకపోయినా ఇంగ్లీష్లో అర్థం యథావిధిగా ఉంటుంది. విద్య కూడా మారాలి.
12 TG youths to return from Myanmar cyber scam hub. 12 TG youths అంటే 12 మంది తెలంగాణ యువకులు. యూత్ అంటే యువకుడు, యూత్స్ అంటే యువకులు. చాలా మందికి తెలియకపోవచ్చు. యూత్ అంటే యువత అని మీరు వినే ఉంటారు, కానీ ఇక్కడ యూత్స్ అంటే యువకులు అని కూడా చెప్పొచ్చు. 12 మంది టీజీ యువకులు. టు రిటర్న్, ఇక్కడ ఆర్ అనే వెర్బ్ కూడా రావచ్చు. 12 TG youths are to return అంటే 12 మంది తెలంగాణ యువకులు తిరిగి రానున్నారు. ఫ్రమ్ నుండి, Myanmar cyber scam hub, Myanmar cyber మోసాల కేంద్రం నుంచి 12 మంది తెలంగాణ యువకులు తిరిగి రానున్నారు. FATHI cancels all protests, government to disburse 600 crore. FATHI, FATHI అంటే Federation of Associations of Higher Institutions. FATHI cancels రద్దు చేసింది, ఆల్ ప్రొటెస్ట్స్ అన్ని నిరసనలను రద్దు చేసింది. Government to disburse 600 crores, ప్రభుత్వం 600 కోట్లు చెల్లించనుంది. డిస్బర్స్ అంటే చెల్లించడం, 600 క్రోర్స్ 600 కోట్ల రూపాయలు చెల్లించనుంది. అందుకే ఈ FATHI అనేది నిరసనలను రద్దు చేసింది. NGT halts waste dumping at Jawahar Nagar facility. NGT అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. హాల్ట్స్ నిలిపివేసింది. హాల్ట్ అంటే నిలిపివేయడం. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హాల్ట్స్ అంటే నిలిపివేయు అని చెప్పొచ్చు. వేస్ట్ డంపింగ్ వ్యర్థాల డంపింగ్ను ఎన్జిటి నిలిపివేసింది. ఎట్ జవహర్ నగర్ ఫెసిలిటీ, జవహర్ నగర్ ప్లాంట్లో వ్యర్థాల డంపింగ్ను ఎన్జిటి నిలిపివేసింది. Strive for NAAC accreditation, NIRF ranking, SU told. Strive for అంటే కృషి చేయండి, కష్టపడి పని చేయండి. NAAC accreditation, NIRF ranking, NAAC గుర్తింపు కోసం, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కోసం కృషి చేయండి. ఎస్యు టోల్డ్ అంటే శాతవాహన యూనివర్సిటీతో అన్నారు. ఎస్యు వాస్ టోల్డ్ అని చెప్పొచ్చు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉండాలి. ఎస్యు వాస్ టోల్డ్ అంటే శాతవాహన యూనివర్సిటీకి చెప్పారు. Vande Mataram song inspired generations of freedom fighters, BJP. Inspired అంటే స్ఫూర్తినిచ్చింది, జనరేషన్స్ ఆఫ్ ఫ్రీడమ్ ఫైటర్స్ తరతరాలుగా స్వాతంత్ర యోధులకు స్ఫూర్తినిచ్చింది బీజేపీ అన్నది. జనరేషన్స్ ఆఫ్ ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే తరతరాలుగా వస్తున్నటువంటి స్వాతంత్ర సమరయోధులకు ఈ గేయం స్ఫూర్తినిచ్చింది. B pharmacy student killed in Medchal road accident. B pharmacy student, B pharmacy విద్యార్థి కిల్డ్, ఇక్కడ వాజ్ కిల్డ్ అని ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉండాలి. మృతి చెందాడు. In Medchal road accident, Medchal road ప్రమాదంలో బి ఫార్మసీ విద్యార్థి మృతి. Sustainability summit 2025. Sustainability summit అంటే సుస్థిర అభివృద్ధి సదస్సు. సస్టైనబిలిటీ అంటే సుస్థిర అభివృద్ధి, సమ్మిట్ శిఖరాగ్ర సమావేశం 2025. CPCL has reduced water footprint by more than 20% in 2 years, says MD. CPCL అంటే the Chemical Petroleum Corporation Limited has reduced తగ్గించింది. సిపిసిఎల్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, రెడ్యూస్డ్ అనేది V3. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus has or have plus V3. Water footprint నీటి వినియోగ స్థాయి. ఇక్కడ ఫుట్ ప్రింట్ అంటే వినియోగ స్థాయి అని చెప్పాలి. చాలా మందికి తెలియకపోవచ్చు, పాదముద్ర అని అనుకుంటారు, కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి వినియోగ స్థాయి అని చెప్పొచ్చు. వాటర్ ఫుట్ ప్రింట్ అంటే నీటి వినియోగ స్థాయి. నీటి వినియోగ స్థాయిని సిపిసిఎల్ తగ్గించింది బై మోర్ దాన్ 20%, 20% కంటే ఎక్కువగా, ఇన్ 2 ఇయర్స్ 2 సంవత్సరాల్లో, సేస్ ఎండి, ఎండి అన్నారు లేదా తెలిపారు. 2 సంవత్సరాల్లో నీటి వినియోగాన్ని 20% కంటే ఎక్కువగా తగ్గించామని సిపిసిఎల్ ఎండి తెలిపారు. Adoption of clean tech needs skill development and social engagement. శుభ్రమైన సాంకేతికతను స్వీకరించడానికి నైపుణ్య అభివృద్ధి, సామాజిక భాగస్వామ్యం అవసరం. అడాప్షన్ ఆఫ్ క్లీన్ టెక్ అంటే శుభ్రమైన సాంకేతిక, నీడ్స్ అవసరం, స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్య అభివృద్ధి, అండ్ మరియు సోషల్ ఎంగేజ్మెంట్ అంటే సామాజిక భాగస్వామ్యం. నీడ్స్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. శుభ్రమైన సాంకేతికత స్వీకరించడానికి నైపుణ్య అభివృద్ధి, సామాజిక భాగస్వామ్యం అవసరం. Experts bat for increasing carbon sequestration of soil, prioritizing endemic trees. Experts అంటే నిపుణులు, బ్యాట్ ఫర్ అంటే సిఫారసు చేస్తున్నారు లేదా వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తున్నారు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. బ్యాట్ ఫర్ అనేది ఒక phrasal verb. Increasing carbon sequestration of soil, మట్టిలో కార్బన్ను శాశ్వతంగా నిల్వ చేసే సామర్థ్యం.
Carbon sequestration of soil అంటే మట్టిలో కార్బన్ను శాశ్వతంగా నిల్వ చేసే సామర్థ్యం. ఇంక్రీజింగ్ పెంచాలని. ప్రయారిటైజింగ్ ఎండమిక్ ట్రీస్, స్వదేశీ చెట్లకు ప్రాధాన్యం ఇవ్వాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్రయారిటైజింగ్ అంటే ప్రాధాన్యత ఇవ్వాలని, ఎండమిక్ ట్రీస్ అంటే స్వదేశీ లేదా స్థానిక జాతి చెట్లకు ప్రాధాన్యం ఇవ్వాలని నిపుణులు సూచిస్తున్నారు. Water recycling through advanced technologies can help meet rising demand. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల ద్వారా నీటి పునర్వినియోగం పెరుగుతున్న డిమాండ్ను తీర్చడంలో సహాయపడుతుంది. వాటర్ రీసైక్లింగ్ నీటి పునర్వినియోగం, త్రూ అడ్వాన్స్ టెక్నాలజీస్ అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల ద్వారా, can help సహాయపడుతుంది, మీట్ రైజింగ్ డిమాండ్ డిమాండ్ను తీర్చడంలో సహాయపడుతుంది. మొత్తంగా అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల ద్వారా నీటి పునర్వినియోగం పెరుగుతున్న డిమాండ్ను తీర్చడంలో సహాయపడుతుంది. Senna spectabilis removed from 10963 hectares in Mudumalai Tiger Reserve. Senna spectabilis అనే మొక్కలు, ఇవి దూకుడు పెరిగే విదేశీ ఆక్రమణ మొక్క జాతి, వర్ రిమూవ్డ్ అని ఉండాలి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రిమూవ్డ్ తొలగించారు, సెన్నా స్పెక్టబిలిస్ మొక్కలను తొలగించారు. ఫ్రమ్ 10963 హెక్టార్స్, 1963 హెక్టార్లలో ఉండే సెన్నా స్పెక్టబిలిస్ మొక్కలను తొలగించారు. In Mudumalai Tiger Reserves, Mudumalai పులుల అభయారణ్యంలో, రిజర్వ్ అంటే ఇక్కడ అభయారణ్యం అని చెప్పొచ్చు. మదుమలై పులుల అభయారణ్యంలో 1963 హెక్టార్లో ఉన్న సెన్నా స్పెక్టబిలిస్ మొక్కలను తొలగించారు. IOCL working towards sustainable aviation fuel has made rapid strides in EV recharging. IOCL అంటే Indian Oil Corporation Limited, working కృషి చేస్తుంది, టువర్డ్స్ సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ సుస్థిర విమాన ఇంధనం తయారీలో IOCL కృషి చేస్తుంది. సస్టైనబుల్ అంటే సుస్థిర, ఏవియేషన్ ఫ్యూయల్ విమాన ఇంధన తయారీలో IOCL కృషి చేస్తుంది. Has made rapid strides in EV recharging. ఇక్కడ మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే IOCL has made, ఇక్కడ IOCL మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే హ్యాస్కి కనెక్ట్ చేయాలి. Has made rapid strides in EV recharging, electric వాహనాల రీఛార్జింగ్ రంగంలో వేగంగా పురోగతి సాధించింది. IOCL has made పురోగతి సాధించింది, ర్యాపిడ్ స్ట్రైడ్స్ వేగవంతమైనటువంటి పురోగతి సాధించింది. ఇన్ ఈవీ రీఛార్జింగ్ ఎలక్ట్రిక్ వాహనాల రీఛార్జింగ్ రంగంలో వేగంగా పురోగతి సాధించింది. Choose development over drama, Revanth urges voters. Choose development అంటే అభివృద్ధిని ఎంచుకోండి, ఓవర్ డ్రామా నాటకాల కంటే అభివృద్ధిని ఎంచుకోండి అని రేవంత్ అర్జెస్, అర్జెస్ అంటే కోరారు. ఎవరిని? ఓటర్లని. నాటకం కంటే అభివృద్ధిని ఎంచుకోండి అని ఓటర్లను కోరిన Revanth. CM has accepted defeat with personal attacks, says KTR. CM has accepted అంటే ముఖ్యమంత్రి అంగీకరించారు. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. సీఎం అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, యాక్సెప్టెడ్ అనేది V3. Defeat ఓటమిని అంగీకరించారు, విత్ పర్సనల్ అటాక్స్ వ్యక్తిగత దాడులతో ముఖ్యమంత్రి ఓటమిని అంగీకరించారని సేస్ కేటీఆర్, కేటీఆర్ అన్నారు. By election result will decide future of 4 crore people, Harish. By election result అంటే ఉప ఎన్నిక ఫలితం, will decide నిర్ణయిస్తుంది, ఫ్యూచర్ ఆఫ్ 4 crore people ఉప ఎన్నిక ఫలితం 4 కోట్ల మంది ప్రజల భవిష్యత్తును నిర్ణయిస్తుందని హరీష్ అన్నారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, will plus V1. By election result అనేది సబ్జెక్ట్. మినిస్టర్ మంత్రి. Why is KTR mum on Gopinath's mother's charges? Minister అంటే మంత్రి. Why is KTR mum? KTR ఎందుకు మౌనం వహిస్తున్నారు? మమ్ అంటే మౌనం వహించడం. ఇలాంటి వొకాబులరీ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. On Gopinath's mother's charges, Gopinath తల్లి ఆరోపణలపై. గోపీనాథ్స్ అంటే గోపీనాథ్ యొక్క, మదర్స్ ఆమె తల్లి యొక్క, చార్జెస్ అంటే ఆరోపణలు. గోపీనాథ్ తల్లి యొక్క ఆరోపణలపై కేటీఆర్ ఎందుకు మౌనం వహిస్తున్నారు? BRS urges ECI to deploy central forces. BRS అంటే భారత రాష్ట్ర సమితి, అర్జెస్ కోరింది, ఈసీఐ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని, భారత ఎన్నికల సంఘాన్ని కోరింది, టు డెప్లాయ్ మోహరించాలని, సెంట్రల్ ఫోర్సెస్ కేంద్ర బలగాలను మోహరించాలని భారత ఎన్నికల సంఘాన్ని బీఆర్ఎస్ కోరింది. Farmer killed in tiger attack, safari stopped in Bandipur. Farmer killed అంటే ఫార్మర్ వాజ్ కిల్డ్ అని ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ లో ఉండాలి. రైతు మృతి చెందారు, ఇన్ టైగర్ అటాక్ పులిదాడిలో, సఫారీ స్టాప్ సఫారీలు ఆగిపోయాయి, ఇన్ బందీపూర్ బందీపూర్లో. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.